Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్, అలాగే కలికిరి టమోటా మార్కెట్, బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ ధరల విషయానికి వస్తే నిన్న మీద పోల్చుకుంటే ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to three hundred and seventy rupees top price. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమాటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to four hundred rupees top price. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Bagepalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.